మామ, ఈరోజు వచ్చేసి మన పువ్వల శ్రీను గారి ఇంటికాడ ఉరదాలపాలెంలో గృహప్రవేశ కార్యక్రమం. మరి ఎలా ఉందంటే డంపులతోటి, వాయిద్యాలతోటి, బాంబులతోటి మంచి పండగే పండగ. ఇల్లు చూసారా ఎలా ఉందో? సూపర్ ఉంది కదా. వచ్చేసి ఇల్లు అయితే డూప్లెక్స్ బిల్డింగ్ చూసారు కదా ఎలా ఉందో, అదిరిపోలే. ఇంకొచ్చేసి మన గోమాత, గృహప్రవేశానికి గోమాతను తీసుకోవడం మన సాంప్రదాయం కదా. ఇదిగోండి గోమాత, ఆవు గుమ్మడికాయ కొట్టేసి ఇంట్లోకి అయితే అడుగు పెట్టేస్తున్నారు మన పువ్వల శ్రీను గారు. మామకి వచ్చేసి ఏంటంటే మా ఊళ్ళో రామాలయం దగ్గర కొద్ది ఎదరికి వెళ్తే పువ్వల శ్రీను గారి ఇల్లు కనబడుద్ది. డూప్లెక్స్ బిల్డింగ్ కొద్దిగా పూర్తయింది, మిగిలింది కూడా పూర్తి అయ్యాక మళ్ళీ తీసి పెడదాం వీడియో. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే సత్యనారాయణ స్వామి ఫోటో పెట్టుకుని మన పువ్వల శ్రీను గారు ఇంట్లోకి అడుగు పెడుతున్నారు వాళ్ళ మిస్సెస్తో. మరి అలా వచ్చేసి మనం అందరం ఇల్లు చూద్దామా రండి. మరి సంప్రదాయమైన ఇల్లు శుభ్రంగా గోమాతను తీసుకొస్తే మన ఇంటికి ఒక కళ వచ్చేస్తుంది. ఎలా ఉంది? ఈయనే పువ్వల శ్రీను గారు వాళ్ళ నాన్నగారు రాఘవులు గారి పేరు, ఆవిడ వాళ్ళ మిస్సెస్. వచ్చేసి ఇల్లు చూసారు కదా ఎంత పెద్దదో, డూప్లెక్స్ బిల్డింగ్, 3 స్టేర్లు, 3 స్టేర్స్, ఒక రకంగా లేదు. ఆవుల్ని ఇదిగో ఎలా అయితే పైకి ఎక్కించారయ్యా, మళ్ళీ కింద దింతకి కొంచెం జడుతున్నారు మా బావగారు. ఇదిగోండి పైకి వచ్చేసాం, ఓపెన్ హాల్, బాగా పైకి వెళ్ళాం. కొంచెం చీకటిగా ఉంది, ఏమనుకోవద్దు. చూసారు కదా గణపతి పూజ మొదలెట్టేశారు. గణపతి పూజ అయింది వెంటనే దీపారాధన చేసి సత్యనారాయణ స్వామి నోము మొదలెడతారు కదంటే మన కొత్తకి ఇంటికి ఆరంభం. శ్రీ సత్యదేవాయ నమో నమః. ఆ సత్యనారాయణ స్వామి పూజ ప్రారంభం మొదలగుంది. మొదటగా 5 కథలు చెప్తారు కదా మన సాంప్రదాయం. ఇంకొచ్చేసి ఇదిగో ఆడపడుచులతో పొయ్యి వెలిగించాలి, మన తెలుగింటి సాంప్రదాయం. ఇదిగోండి హౌస్ ఎలా ఉందో చూసారా, గదులు. ఇంకొచ్చేసి ఉప్మా టిఫిన్ అండి, అదిరిపోయింది ఉప్మా అయితే, చట్నీలా చాలా బాగుంది.
తర్వాత గణపతి హోమం బ్రాహ్మణులతోటి చేయించుకుంటే ఎంతో మంచిది. కొత్త ఇంట్లో చేయించుకుంటే ఇంకా మంచిది. ఇదే గణపతి హోమం పూజ కార్యక్రమం. వచ్చేసి ఇదిగోండి ఐటమ్స్ చూశారుగా, రకరకాల ఐటమ్స్లో మా ఊరి జనాలు పసందైన విందు మొదలు. వచ్చేసి ఇన్ని చూసిన తర్వాత అసలు ఆగుతామండి. అర్జెంటుగా ఆకేసాను. ఆకేసి వాటర్ బాటిల్ పెట్టండి. వాటర్ బాటిల్ పెట్టేసి శుభ్రంగా కడిగాను. కడిగేసుకున్నాను. తర్వాత మెల్లగా బ్రెడ్ హల్వా, బూరి, వడొచ్చి వడ, వడ తర్వాత పులిహార, తర్వాత బిర్యానీ వచ్చేమ్మా బిర్యానీ, తర్వాత దాంట్లో కొద్ది పెరుగు చట్నీ. బూరి అయితే ఉంది, ఓ రకంగా ఉంది. బూరి స్వీట్ కూడా చాలా బాగుంది. వడ అదిరిపోయింది. ఇదిగోండి పన్నీర్ కర్రీ, పప్పు, కందా పచ్చడి, కార్తీక మాసం స్పెషల్, అదిరిపోలేదా పచ్చడి. వడ అయితే అదిరిపోయింది. ఇందులోకి పచ్చిమిరపకాయ పులుసు ఒకటి. అబ్బా, బిర్యానీ పులిహోర అదిరిపోయిందండి. రైస్ వేసుకున్నాం. రైస్ వేసుకుని పన్నీర్తో తినేసాను. తర్వాత కంద కూర, తర్వాత ఇన్ని అయిన తర్వాత పప్పులో పెరుగు చట్నీ వేసుకుని తింటూ ఉంటుందండి, ఓ రకంగా ఉంటుంది. తర్వాత సాంబార్ అన్నం అదిరిపోయింది, సూపరే సూపర్. ఇంకొచ్చేసి లాస్ట్ పెరుగు. పెరుగేసిన తర్వాత దాంట్లో పచ్చడి వేసి తింటే ఓ రకంగా ఉందండి. సరే, ఇవన్నీ అయిన తర్వాత ముగించేసాను. ముగించేసి గోవిందా గోవిందా.